మీ పేరన్నా?
నా పేరు అభినాయక్ అన్న.
ఎక్కడ ఉంటారన్నా?
బోరబండ.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు అన్న మీ పరంగా?
అది ప్రజలు నిర్ణయిస్తారన్న, అందరు చూస్తారు. నాకైతే బీజేపీ అనిపిస్తుంది.
బీజేపీ. బీజేపీ అని ఎందుకన్నా?
ఎన్ని పార్టీలు ఉన్నాయన్న కాన్స్టిట్యున్సీలో చెప్పండి అన్న.
BJP, BRS, Congress, independent candidates.
నాకు తెలిసిందైతే BRS పోటీగా ఉంది బీజేపీతో. కాంగ్రెస్ అయితే సిటీలో కూడా లేదనుకుంటా. సేమ్ మన జూబ్లీ రూలింగ్లో ఉన్నంత మాత్రాన సిటీలో లేదు, జూబ్లీహిల్స్లో కూడా ఉండదు.
కానీ రూలింగ్లో అయితే అదే ఉంది కదా అన్న కాంగ్రెస్.
ఖచ్చితంగా BRSకి బీజేపీకి పోటీ ఉంటుంది. ఇంకా మీరు ఇండిపెండెంట్ అంటున్నారు, ఎవరో మరి నాకైతే తెలియదు.
ఇండిపెండెంట్ హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని.
ఏమన్నా నేనైతే వినలేను, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఏమో నేను గూగుల్ చేసి చూస్తాను మరి.
ఓకే, BRS అని అంటున్నారు కదా, ఎందుకు ఇంతకుముందు BRS నుంచి మాగంటి గోపీనాథ్ గారు అయితే ఉండే ఎమ్మెల్యేగా, సో అందుకు BRS సైడ్ నుంచి పోటీ ఉంటుంది అనుకుంటున్నారా లేకపోతే ఎలా?
అవును, ఆయన ఇంతకు ముందు కూడా గెలిచిరు కాబట్టి ఆయన లేరు, వాళ్ళ శ్రీమతి గారు పోటీ చేస్తున్నారు. ప్రజలు నిర్ణయిస్తారు, బీజేపీ గెలుపు చూస్తారు.
సో బీజేపీ మంచిగా చేస్తుంది అంటున్నారు.
బరాబర్.
బీజేపీ వస్తే మంచిగా చేస్తుంది అంటున్నారు.
అందరి లెక్క మేము అది చేస్తాం ఇది చేస్తామని 6 పథకాలని చెప్పే పార్టీ కాదన్న బీజేపీ. బీజేపీ చెప్పకుండానే పని చేసే పార్టీ.
అలా అంటే ఇప్పుడు బీజేపీ నుంచి ఒక క్యాండిడేట్ BRS నుంచి బీఆర్ఎస్లోకి జంప్ అయ్యారు నిన్ననే. సో అలాంటప్పుడు ఎందుకు జంప్ అవ్వాలన్న ఆ క్యాండిడేట్?
వాళ్ళ ఇష్టం అన్న అది. మంచి దగ్గర ఎవరు వెళ్ళరన్నా, చెడు దగ్గరనే పోతారు అంతా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది కదా, సో కాంగ్రెస్ పాలన ఎలా ఉందంటారు?
మాకైతే ఏం రాలేనా, నీకేమైనా వస్తే నువ్వు చెప్పు. మనకైతే ఏం కాలే ఉన్న. ఇప్పుడు నాకు ఏమైనా అయితే నేను చెప్తా. ఇప్పుడు మహిళల కంటే బస్సులు ఇచ్చారు అన్నారు. బస్సులో అయితే నేను ఏం చూసినా అంటే ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకోవడము. నేను నాకు తెలిసి కాంగ్రెస్ రాకముందు BRS ప్రభుత్వం అప్పుడు నేను ఒకసారి ఎక్కిన బస్సు, దాని తర్వాత అయితే ఎక్కలేదు. ఎందుకంటే పరిస్థితులు చూస్తుంటే దగ్గర కూడా వెళ్ళాలనిపిస్తుంది. బస్ స్టాప్కి కూడా పోతలేను నేను వాళ్ళని చూసి.